మొన్న ఏప్రిల్ 22వ తారీఖున పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడికి, అలాగే 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై జరిపినటువంటి హమాస్ దాడికి సారూప్యతలు ఉన్నాయని ఇజ్రాయెల్ రాయబారి రెవెన్ అజర్ అయితే స్పష్టం చేశారు. అంతేకాదు, ఉగ్రవాదుల మధ్య సమన్వయం పెరుగుతుంది, యూనిటీ ఇంకా పెరుగుతుంది, వాళ్ళు వాళ్ళు ఇప్పుడు కొట్టుకోవడం లేదు, అందరూ కూడా ఒక యూనిటీగా ఉన్నారు. ఇక్కడ పహల్గామ్లో ఉగ్రదాడి ఏదైతే జరిగిందో అదే సమయంలో అక్కడ సంగీతంలో పాల్గొన్నటువంటి ఇజ్రాయెల్ పౌరులపై కూడా దాడి జరిగింది. ఈ పహల్గామ్ దాడికి ముందు ఈ హమాస్కి చెందినటువంటి మిలిటెంట్లు, హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు కశ్మీర్లో పర్యటించారని, వాళ్ళకి కొంతమంది స్థానికులు సపోర్ట్ చేశారని కూడా చెప్పారు. కశ్మీర్లో జైషే మహమ్మద్ కార్యకర్తలతో ఆ హమాస్ నాయకులు కూడా పాలు పంచుకుని కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించారని ఈ రెవెన్ అజర్ అనే ఇజ్రాయెల్ రాయబారి అయితే చెప్పడం జరిగింది. ఈయన చెప్పే మాటలు వాస్తవం కూడా. 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. దాదాపు 1200 మంది ఇజ్రాయెల్ పౌరులైతే చనిపోయారు. అంటే సైన్యం, పౌరులు కలిపి 1197 మంది చనిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు పహల్గామ్లో జరిగినటువంటి దాడికి ముందు జమ్మూ కాశ్మీర్లో పర్యటించారనేది ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గం చెబుతున్నటువంటి మాట. జైషే మహమ్మద్ కార్యకర్తలతో ఈ హమాస్ కార్యకర్తలు పర్యటించినట్లుగా తెలుస్తోంది. అలాగే ఆ తర్వాత ఇప్పుడు సంగీత కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఇజ్రాయెల్ పౌరులపై కూడా దాడి జరిగింది. ఇప్పుడు దీనిపై కూడా ఇప్పుడు మన ఆర్మీ ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే నిఘా పెట్టాయి, దాని గురించి కూడా విచారిస్తున్నాయి. ఆయన చెప్పింది వాస్తవమే. అంటే వాళ్ళలో వాళ్ళు ఎంత సమన్వయంగా ఉన్నారో ఆలోచించండి. ఉగ్రవాదులందరూ ఒక్కటే. అయితే పాకిస్తాన్ కావచ్చు, లేకపోతే హమాస్ కావచ్చు, కొన్ని దేశాలు అయితే సపోర్ట్ చేస్తున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఒప్పుకోయిందిగా, మేము 30 సంవత్సరాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాం, అది కూడా సోవియట్ యూనియన్ యుద్ధానికి వ్యతిరేకంగా అమెరికా, బ్రిటన్ కోసం మేము వాళ్ళకి సపోర్ట్గా ఈ ఉగ్రవాదాల్ని పెంచి పోషించాల్సి రావాల్సి వచ్చింది. అందుకే ఈరోజు మా పాకిస్తాన్ పరిస్థితి ఇలా ఉంది. మేము ఆ ఉగ్రవాదాన్ని పెంచి పోషించకపోతే ఈరోజు మా లెవెల్ వేరేగా ఉండేదని కూడా ఒప్పుకున్నాడు రక్షణ మంత్రి. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఒప్పుకున్నాడు. ఇప్పుడు మరి అమెరికా ఏ విధంగా దీనికి సమాధానం చెప్తుందో చూడాలి మరి.